నమస్తే, welcome to B nine news. Kamalakar అనే యువకుడికి పై ఎస్ఆర్ విద్యానికేతన్ యాజమాన్యం రాముడు దాడి చేశాడని, అసభ్య పదజాలంతో దూషించాడని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు బాధితుడు సెల్ఫీ వీడియోలో తెలిపాడు. తనకు న్యాయం చేయాలని, భార్యాభర్తలను విడదీసి వెధవలకు బుద్ధి రావాలన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాలని, తనకు న్యాయం జరగకుంటే ప్రాణాలు వదిలేస్తానని కమలాకర్ తెలియజేశాడు. మళ్లీ తన వీడియో వస్తుందో రాదో, తన ప్రాణాలకు హాని ఉందని సెల్ఫీ వీడియోలో తెలిపిన గద్వాల్ జిల్లా యువకుడు.
Kuruva Ramudu, S R Vidyanikethan international school, Gadwal. వానికి తగిన న్యాయం చేయండి, వానికి శిక్షించండి, నాకు న్యాయం చేయండి. నన్ను మ్యాన్ హ్యాండిలింగ్ చేసి నన్ను ఇదిగా చేసినాడు, వానికి శిక్షించండి దయచేసి. ఇది సీఎం సార్కి చేరేంతవరకు షేర్ చేయండి దయచేసి. అయ్యా, నా పేరు కమలాకర్ అయ్యా. నన్ను ఎస్ఆర్ఈ డైరెక్టర్ కొట్టినాడు. ఇక్కడ అలా కొట్టి నా భార్యను పెట్టుకొని వాడు స్కూల్ నుంచి బయటికి రమ్మంటే పంపించకుండా నన్ను చేయి చేసుకున్నాడు. నేను పోలీస్ స్టేషన్కి వచ్చిన, ఇక్కడ వచ్చేసి సార్ వాళ్ళు స్టేట్మెంట్ అడిగినారు, ఇచ్చిన తర్వాత వచ్చేసి వాడు నా పైన చేయి చేసుకొని నన్ను నానాని మాటలు మాట్లాడి నా భార్యను కూడా నాతో పంపిస్తలేడు. నన్ను కేసు పెట్టి అమ్మ నా బూతులు తిట్టినాడు. నాకు అందరి ముందర అవమానం జరిగింది. నాకు న్యాయం చేయండి, లేకుంటే నాకు సావే శరణ్యం, వేరే దారి లేదు నాకు. నా సావుతైనా అట్లాంటి వాళ్ళకు డబ్బులున్నే డబ్బులున్నే వాళ్ళకు సమాధానం ఖచ్చితంగా జరగాలి, నాకు న్యాయం జరగాలి. ఈ యొక్క వీడియో పది మందికి షేర్ చేయండి. అలాంటి వాళ్ళను శిక్షించమని శిక్షించాలని నేను కోరుకుంటున్నా. ఇలాంటి ఎదవలు భార్యాభర్తలను విడదీసి లోపల లోపల ఏదేదో చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలా చేసిన తర్వాత నాలాంటి వాళ్ళు అడిగితే పోయి చేయి చేసుకుంటున్నారు. సర్టిఫికెట్లు, ఒరిజినల్ సర్టిఫికెట్లు పెట్టుకుంటున్నారు. లక్షలు లక్షలు ఫీజులు, శాలరీలు ఇవ్వకుండా లక్షల ఫీజులు తీసుకుంటున్నారు. మాలాంటి వాళ్లకు అన్యాయం చేసి ఇలా చేసి అడిగినందుకు శిక్షలు, వాళ్ళని అన్యాయం తిరిగి ఎదిరించినందుకు శిక్ష అయ్యా. మీరు ఒకరు కూడాను వాళ్ళను ఎదిరించేవారు లేరని ఒక గర్వంతో నాలాంటి పేదవాడిని ఇలా శిక్షించిండు అయ్యా. అయ్యా సీఎం గారు, ఈ యొక్క వీడియోను మీరు చూడాలని ఆశపడుతున్నానయ్యా. మాకు న్యాయం చేయకపోతే నాకు నాకు శరణ్యం, సావే శరణ్యం. మమ్మల్ని నాశనం చేయాలని ఏమొస్తుంది అయ్యా మీకు? ఏమొస్తుంది వాళ్ళకు? మాలాంటి పేదవాళ్ళతో అలా కొట్టడం చేయడం ఏమొస్తుంది వాళ్ళకు? నేను ఇప్పుడు గద్వాలు రై పోలీస్ స్టేషన్లో ఉన్నా, గద్వాల రూరల్ పోలీస్ స్టేషన్లో ఉన్నా. సార్ వాళ్ళు కంప్లైంట్ తీసుకున్నారు. నాకు న్యాయం జరగకపోతే మాత్రం ఈ పోలీస్ స్టేషన్ ఎదుటనే నేను చచ్చిపోవడానికైనా నేను సిద్ధంగా ఉంటా. నాకు న్యాయం జరగలేదంటే ఇలానే జరుగుతుంది. నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇలా నాశనం కాకుండా ఇలాంటి వాళ్ళు పీడిత పీడితులు కాకుండా మాలాంటి వాళ్ళు బతకడానికి మాకు సాయం చేయండి. ఇలాంటి వాళ్ళను తొందరగా శిక్షించండి. ఒక మనిషిని మ్యాన్ హ్యాండిల్ చేసే అధికారం ఎవరిచ్చారండి వాళ్ళకు? ఎవరిచ్చారు వాళ్ళకు? చూడండి ఎలా కొట్టారో చూడండి. ఎవరిచ్చారు వాళ్ళకు అధికారం? ఏముంది అధికారం వాళ్ళకు? చట్టం చేతిలో తీసుకుంటారా వాళ్ళు? చట్టం చేతిలో తీసుకుంటే పోలీసులు ఎందుకు, లాయర్లు ఎందుకండి? చూడండి, ఒక్కసారి చూడండి. పది మందికి షేర్ చేయండి. నాలాంటి నిరుద్యోగులను ఇలా శిక్షించడం న్యాయమా అన్యాయమా? మీరే సమాధానం చెప్పి సీఎం సార్కు చేరేంత వరకు షేర్ చేయండి దయచేసి. మళ్ళీ నా వీడియో వస్తుందో రాదో కూడా తెలియదు, వస్తుందో రాదో కూడా తెలియదు నా వీడియో. దయచేసి దయచేసి ఈ వీడియో అయినా అలాంటి వాళ్ళకు గుణపాఠం చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంతటితో మళ్ళీ బతికుంటే మళ్ళీ రేపు వీడియో చేస్తా.